హాయ్ అండి, welcome back to my channel. So మీలో ఎంతమందికి మార్నింగ్ లేవగానే టీ అయినా కాఫీ అయినా తాగిందే డే స్టార్ట్ అవ్వదో కమెంట్ చేసేయండి. నాకు తెలిసి చాలా వరకు అన్ని ఫ్యామిలీస్లో అందరి ఇంట్లలో ఖచ్చితంగా టీ అయినా కాఫీ అయినా తాగే వాళ్ళు ఒక్కరన్నా ఉంటారు. సో మా ఇంట్లో కూడా డే మాత్రం కాఫీతోనే స్టార్ట్ అవుతుంది. సో ఫస్ట్ అయితే కాఫీ పెట్టి మా మామయ్యకి అత్తయ్యకి ఇచ్చేసాను అనమాట. సో నాకైతే కాఫీ తాగే అలవాటు లేదు, టీ కాఫీ అలాంటి అలవాట్లు లేవన్నమాట నాకు. సో ఈరోజు చాలా చేసేది ఉంది. సో ఏంటో వీడియో లాస్ట్ వరకు చూసేయండి. ఏంటా స్పెషల్ అనుకుంటారా? సో చికెన్ చూసాక మీకు ఫస్ట్ ఏమనుకుంటారో కమెంట్ చేయండి. చికెన్ అనగానే చాలామంది చికెన్ ఫ్రైయో కర్రీయో చికెన్తో ఏదో స్పెషల్ అనుకుంటారు. సో మీరు గెస్ చేసింది మాత్రం ఖచ్చితంగా కాదు. ఏంటా అనుకుంటారా? ఈరోజు నేను momos చేస్తున్నాను, chicken momos అనమాట. సో ఫస్ట్ అయితే బోన్లెస్ చికెన్ తీసుకొని దాంట్లో అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, చికెన్ మసాలా, ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, గరం మసాలా వేశాను. సో అవన్నీ బాగా కలిపేసి నీట్గా మంచిగా మిక్స్ చేయాలన్నమాట. సో ఇంకో మిక్సీ దాంట్లో చూసారు కదా ఇందాక హోల్ గరం మసాలా, కొంచెం కొత్తిమీర వేసాను. సో ఇదంతా కలిపేసి నీట్గా మిక్సీ పట్టేసేయాలి. సో ఇదైతే నేను ఎక్కడ చూసిన రెసిపీ కాదు, సో ఇంట్లోనే ట్రై చేశాను, టేస్ట్ మాత్రం బాగా కుదిరింది. సో ఇదే ఫాలో అయిపోతున్నాను. సో ఇలా పచ్చిమిర్చి కూడా వేసి మెత్తగా మిక్సీ పట్టేసేయాలన్నమాట. సో దీన్ని మిక్సీ పట్టేశాక ఇది కలిపి కొంచెం పక్క పెట్టుకోవాలి కొద్దిసేపు. దాంట్లో మళ్ళీ ఇలా కట్ చేసిన ఉల్లిపాయలు యాడ్ చేసుకోవాలి. ఉల్లిపాయలు మాత్రం మిక్సీలో అస్సలు వేయద్దు, మొత్తం మెత్తగా అయిపోతుంది అనమాట. ఇలా కట్ చేసిన ముక్కలే కలపాలి. సో అది పక్కకి మ్యారినేట్ అయ్యే వరకు ఇలా మైదా పిండి కలిపేసుకున్నాను. సో momos అంటే మైదా పిండితోనే కదా చేసేది. ఇలా చపాతీలాగా చేసేసి ఇలా చిన్న ఒక దాంతోని గ్లాస్తోనన్నా దేనితోనన్నా సరే, సో మనకు ఏ సైజ్ momos కావాలో అంతవరకు రౌండ్గా కట్ చేసేసాను. సో దాంట్లో ఈ చికెన్ స్టఫింగ్ పెట్టేసి ఇలా చూపించినట్టు ఫోల్డ్ చేయండి. ఈ ఫోల్డింగ్ మాత్రం నేను యూట్యూబ్లోనే చూశాను. సో నేను ఫస్ట్ ట్రై చేశాను, కానీ అవి కర్జికాయలు అంటారు కదా అలా వచ్చాయి. సో అలా సెట్ అవ్వదు కదా అనేసి యూట్యూబ్లో చూసి ఇలా చేశాను. సో బయట కూడా ఇలానే ఉంటాయి కదా, బయట మాత్రం చాలా కాస్ట్ ఉంటాయండి. ఒక 4 5 ఇస్తారు, 60 రూపీస్ అని, 80 రూపీస్ అని, అసలు వాళ్ళు ఇష్టం వచ్చిన రేటు పెట్టేస్తారు. ఇంకా అందులో వెరైటీలు ఒకటి ఫ్రైడ్ momos అని ఇంక ఏదేదో ఉంటుందిలేండి. సో ఇక్కడైతే మేము సింపుల్గా ఇడ్లీ పాత్ర ఉంటుంది కదా, సో దాంట్లో పెట్టేశాము. అసలు వీడియో తీయడానికి చాలా కష్టమైంది, ఒక చేతితో ఫోను, ఒక చేతితో ఇడ్లీ పాత్ర, అందులో అది కాలుతుంది. సో అందుకే వీడియో సరిగ్గా తీయలేకపోయాను. చూడండి, ఒక్క 30-40 మినిట్స్ అలా కొంచెం ఫస్ట్ అయితే హై ఫ్లేమ్లో ఉంచేసి తర్వాత ఒక 10 మినిట్స్ తర్వాత లో ఫ్లేమ్లో మంచిగా ఉడకబెట్టేయాలన్నమాట. సో చూసి భయపడకండి, టేస్ట్ మాత్రం బాగుంటుంది, గ్యారంటీ అండి. మేము టేస్ట్ చేసాం కాబట్టి చెప్తున్నాను. సో ముందు కూడా ఒకసారి ట్రై చేసాము, బాగా వచ్చాయి, అందుకే మళ్ళీ చేస్తున్నాము. సో ఈరోజు బయటికి కూడా వెళ్ళేది ఉందన్నమాట. సో చెకప్ ఉంది నాకు, సో బయటికి వెళ్ళాలి కదా. అసలు ఈ momos ఏంటో కానీ momos చేశాక అసలు బాసనలు చూడండి ఎన్ని పడ్డాయో, అసలు దానికన్నా డబల్ పని అనమాట. మరి ఏదన్నా టేస్టీ డిష్ వండితే ఖచ్చితంగా బాసనలు ఎక్కువ పడతాయి. ఏదన్నా మనం ఇంకా బిర్యానీ అలాంటి వాటికి కూడా చాలా పడతాయి కదా బాసనలు. సో ఇవన్నీ కడిగేశాక ఇంకా తొందర తొందరగా రెడీ అయిపోయి హాస్పిటల్కి వెళ్ళాలి. సో ఈరోజు బ్లడ్ టెస్ట్ అవి ఉన్నాయన్నమాట నాకు. సో అందుకే వెళ్ళాలి. ఇంకా స్కానింగ్ కూడా ఉందన్నమాట 6th మంత్ది. సో వెంట వెంటనే ఇవంతా ఫినిష్ చేసేసి వెళ్ళేసాము. సో ఇవన్నీ కడగడానికి నాకైతే దగ్గర దగ్గర 1 అవర్ పట్టిందండి. సో నీట్గా మొత్తం కడిగేసాను చూడండి. ఇప్పుడు బర్నర్ అవన్నీ తీసి కూడా ఇంకా స్టవ్ కూడా నీట్గా కడిగేసి పెట్టేశాను. సో మొత్తం కడిగేసి పెట్టేశాను చూడండి. ఇప్పుడు చూడండి నీట్గా అయిపోయింది. ఇప్పుడు ఒక బట్టతో మొత్తం తుడిచేసి ఇంకా నేను రెడీ అయిపోవాలి, హాస్పిటల్కి టైం కూడా అవుతుంది. సో నీట్గా కడిగేసి ఇంకా రెడీ అయిపోయాను హాస్పిటల్కి. చూసారా నీట్గా అయిపోయింది. బయట మాత్రము టైం వచ్చేసి 12:30 అలా అయిందనమాట. నాకు అపాయింట్మెంట్ వచ్చేసి 1:30కి ఉంది. దగ్గరనే లేండి, ఒక 20 హాఫ్ అన్ అవర్లో వెళ్ళిపోతాము, 20-25 మినిట్స్లో అలా. సో మా ఇంటికి దగ్గర కొంచెం దూరం వెళ్ళాక ఇలా గుడి కూడా వస్తుంది, అమ్మవారి గుడి అనమాట ఇది. సో ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోయాము. ట్రాఫిక్ కూడా ఎక్కువ లేదు కాబట్టి ఓకే అనమాట. సో ఒక్కోసారి అయితే ఇదే దగ్గర చాలా ట్రాఫిక్ ఉంటుంది. మొత్తం ఒక్కొక్క అస్సలు ఒక్క క్రాస్ చేయడానికే 15-20 మినిట్స్ పడుతుంది అనమాట, అంత ఉంటుంది. సో ఫైనల్లీ ల్యాబ్కి వచ్చేసాము. ఇక్కడ బ్లడ్ టెస్ట్ ఏవో కొన్ని టెస్టులు రాశారు, 5th month ending 6th month కలా. సో అవన్నీ చేయించుకుందాం అనేసి వచ్చేసాను. అసలు నాకైతే స్టార్టింగ్లో ఇంజెక్షన్ అంటేనే చాలా భయము. నేను చిన్నప్పుడైతే ట్యాబ్లెట్స్ ఎన్ని ఇచ్చినా వేసుకునేదాన్ని, కానీ ఇంజెక్షన్ అంటే చాలా భయపడేదాన్ని. ఇంకా అలవాటు అయిపోయింది. మా వాడు ఫస్ట్ ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు ఇంకా ఇంజెక్షన్స్ కానీ స్కానింగ్స్ కానీ అవన్నీ తీసుకొని అలవాటు అయిపోయింది అనమాట. సో ఇప్పుడు ఏమంత భయం అనిపించదు, కానీ కొంచెం ఏదన్నా ఎన్నిసార్లు తీసుకున్నా సరే కొంచెం భయం ఉంటుంది కదా, అలా కొద్దిగా భయపడతాను అంతే. ఇక్కడ మాత్రం 5-6 బాటిల్స్ తీసేసిందండి. ఇంకా బ్లడ్ టెస్ట్ ఇచ్చేసి ఇంటికి రిటర్న్ అయిపోయాము. సో ఇంటికి వచ్చాక ఇంకా డే అంతా రొటీనే లేండి. ఇంకా నైట్ డిన్నర్ వచ్చేసి మార్నింగ్ momos కోసము చికెన్ మ్యారినేట్ పక్కకు పెట్టాం కదా, మ్యారినేట్ చేసి పెట్టాం కదా. సో అది మళ్ళీ కొంచెం మిగిలిందనమాట చికెన్. మళ్ళీ momos ఎందుకులే అనేసి మనం నైట్ ఎలానో చపాతీలు తింటాం కదా, సో ఆ చపాతీలో ఇలా స్టఫ్ చేసి చూద్దాం ఎలా వస్తుందో చూద్దాం అనేసి ఇలా ట్రై చేసాము. ఇది కూడా ప్యూర్లీ ఎక్స్పెరిమెంటే అనమాట. కాకపోతే ఏం చేసామంటే పచ్చిది చికెన్ వేయకుండా, ఇప్పుడు momos లో అయితే పచ్చి చికెనే పెట్టేస్తాం కదా స్టీమ్ చేసేటప్పుడు, దీనికి ఏం చేసామంటే కొంచెం ఆయిల్ వేసి దాన్ని కీమాని ఫ్రై లాగా చేసామన్నమాట. సో మంచిగా ఉడికిపోయింది అది. సో అప్పుడు దీని మధ్యలో స్టఫ్ చేసి చపాతీలాగా చేసాము. అసలు ఏమన్నా ఉందా అండి టేస్ట్ అయితే సూపర్గా అంటే సూపర్గా ఉంది. ఒక 2 చపాతీలు తినేస్తేనే ఇంకా ఫుల్ అనమాట, అంత టేస్టీగా ఉంది. సో ఇలా అయిందనమాట నా డే. సో వీడియో అంతా మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే ఒక లైక్ వేసుకోండి అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you so much for watching.